Welcome to Today Tomorrow. This is Kavya. Today film updates ఏంటి ఇప్పుడు చూద్దాం. అంతా అయిపోయింది అనుకున్నారు, అసలు వస్తుందో రాదో అని అనుమానపడ్డారు. బిగ్ స్క్రీన్ పై ఆ ముద్దు గుమ్మను మళ్ళీ చూసేది ఎప్పుడో అని నిట్టూర్పులు విడిచారు. కానీ ఆ సందేహాలు తొలగిపోయాయి. అదృష్టం తలుపు తట్టింది. అమ్మడి కోసమే అన్నట్టుగా ఓ అవకాశం వచ్చిందని ఫిలిం రౌండ్ లో ఓ న్యూస్ చక్కర్లు కొడుతుంది. రెండేళ్ల ముందు వరకు సౌత్ ఇండియాలో టాప్ హీరోయిన్ అంటే టక్కును వినిపించే పేరు poojahegde. బుట్ట బొమ్మ సినిమా చేసిందంటే కోట్లు కొల్లగొట్టడం ఖాయం అనే మాట కూడా అప్పట్లో వినిపించింది. పైగా స్టార్ హీరోలు సైతం ఏరి కోరి పూజానే కావాలన్నారంటే జిగేల్ రాణి ఎంత లక్కీ చార్మో అర్థం చేసుకోవచ్చు. అయితే అదంతా రెండేళ్ల కిందటి ముచ్చట. గత రెండేళ్లుగా పూజ సినీ కెరీర్ చూసుకుంటే ఒక్క హిట్ కూడా లేదు. పైగా కమిట్ అయిన మూవీల నుంచి బయటకు రావడంతో నీలాంబర్ని తీసుకునేందుకు మేకర్స్ ఆలోచనలో పడ్డారు. ప్రజెంట్ చేతిలో సినిమాలు లేక ఖాళీగా ఉన్న బ్యూటీ స్ట్రాంగ్ కంబ్యాక్ అయ్యేందుకు రెడీ అవుతున్నట్లు తెలుస్తుంది. గ్యాప్ రావడం అమ్మడికి కొత్తేం కాదు, కానీ స్టార్డమ్ వచ్చాక బ్రేక్ రావడం మాత్రం కాస్త ఇబ్బందిగానే మారింది. ఈసారి విజయం కరుణిస్తే మరో రెండు ఛాన్సులు అమ్మడి కోసం గుమ్మం వద్ద వెయిట్ చేస్తున్నాయి. రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు నుంచి పూజ డౌన్ ఫాల్ స్టార్ట్ అయిందనే చెప్పాలి. రెండు వేల ఇరవై రెండులో బ్యూటీ చేసిన భారీ సినిమాలన్నీ పెవిలియన్ బాట పట్టాయి. వరుస డిజాస్టర్ల మధ్య అతి కష్టం మీద గుంటూరు కారంలో ఛాన్స్ వచ్చిన సైడ్ అయిపోవాల్సి వచ్చింది. వచ్చిన అవకాశాలు చేజారడం, వరుసగా ఫ్లాపులు పలకరిస్తున్నాయని నార్త్కు వెళ్తే నార్త్లో కూడా ఇదే పరిస్థితి. బ్యూటీ వెండి తెరపై కనిపించిన లాస్ట్ మూవీ సల్మాన్ ఖాన్ నటించిన కిసికా బాయ్ కిసికి జాన్. ఈ సినిమా తర్వాత మరో సినిమాకు కమిట్ అవ్వలేదు బ్యూటీ. ఇలా కెరీర్ పరంగా ఇంత గ్యాప్ రావడం పూజాకు ఇది రెండోసారి. గతంలో ముకుంద సినిమా అనంతరం పూజాకు రెండేళ్ల పాటు సినిమా లేదు. అప్పుడు హృతిక్ రోషన్ సరసన మోహన్ జదారో ఛాన్స్ కొట్టేసింది. ఆ మూవీ తర్వాత స్ట్రాంగ్ కంబ్యాక్ అయింది. అయితే ఇప్పుడు చాలా గ్యాప్ తర్వాత సాలిడ్ ఛాన్సులు కొట్టేస్తున్నట్లు తెలుస్తుంది. టాలీవుడ్లో పూజాకు అవకాశాలు దాగుడు మూతలు ఆడుతున్నా బాలీవుడ్లో ఓ క్రేజీ ప్రాజెక్ట్కు కమిట్ అయింది. షాహిద్ కపూర్ నటిస్తున్న దేవాలో హీరోయిన్గా ఫిక్స్ అయింది. మలయాళ దర్శకుడు రోషన్ ఆండ్రూస్ తెరకెక్కిస్తున్న ఈ మూవీలో రీసెంట్గా మొదలు కాగా ఏడాది గ్యాప్ తర్వాత షూటింగ్లో అడుగు పెట్టినట్టు తెలుస్తుంది. టాలీవుడ్లో సినిమాల రేస్లో వెనుకబడ్డ బ్యూటీతో టైర్ టూ హీరోలు నటించేందుకు ఇంట్రెస్ట్ చూపుతున్నారు. రీసెంట్గా ఓటీటీలోకి ఎంట్రీ ఇచ్చిన బ్యూటీకి అదిరిపోయే ఆఫర్ వచ్చినట్లు టాక్ వినిపిస్తుంది. అట్లీ అల్లు అర్జున్ కాంబోలో తెరకెక్కుతున్న మూవీలో హీరోయిన్ గా బుట్ట బొమ్మను తీసుకున్నట్లు ఓ న్యూస్ తెగ చక్కర్లు కొడుతుంది. అదేవిధంగా నందిని రెడ్డి దర్శకత్వంలో సిద్ధు జొన్నలగడ్డ హీరోగా తెరకెక్కనున్న కామెడీ ఎంటర్టైనర్ లో పూజాను హీరోయిన్ గా తీసుకోవాలని అనుకుంటున్నారట. అయితే ఇప్పటి వరకు పర్ఫార్మెన్స్ పరంగా సరైన రోల్ బ్యూటీకి లభించకపోగా కొన్ని సినిమాల్లో ముద్దుగుమ్మ నటన ట్రోలింగ్ కు గురైంది. ఇప్పటి వరకు తన గ్లామర్ తోనే అవకాశాలు అందుకున్నట్టు బ్యూటీ మరోసారి బిజీ అయ్యేందుకు రెడీ అయింది. మరి ఈ బుట్ట బొమ్మ కంబ్యాక్ ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూడాలి. For more latest videos, please subscribe to Today Tomorrow. Thanks for watching.